తప్పుందా? సరే, నేనేమన్నా నా ఇంటి విషయానికి పిలిచానా? సంజీవనగర్లో ప్రాబ్లం ఉంది రమ్మని చెప్పాను. సరే, అక్కడ కరెంటు పోల్లు, కరెంటు వైర్లు అది ఇది అని అంటున్నాడు. మేము చేసిన డెవలప్మెంట్కు అది మాకంత అవసరమా ఆ లైట్ల రాజకీయము? అసలు వీళ్ళు కమిషనర్ని ఎందుకు వెనకేసుకొస్తున్నారో కూడా మాకైతే అర్థం కావడం లేదు. ఉద్యోగిని ఏ రాజకీయ నాయకుడు వెనకేసుకొని రాకూడదు, ఏ ప్రజాప్రతినిధి వెనకేసుకు రాకూడదు. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగస్తులు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలా, వాళ్ళతో ఆ డ్యూటీ చేపించే బాధ్యత ప్రజాప్రతినిధులైన మనందరిది. అవతల టీడీపీ వాళ్ళు ఉండండి, ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉండండి, ఎక్కడ ఎవరున్నా ఉండండి, వాళ్ళతో ఆ ఉద్యోగము ప్రజల అవసరాలు ఏం కా ఏమున్నాయని చెప్పేసి అవి తెలుసుకొని వాళ్ళతో ఆ పని చేపించే బాధ్యత ప్రజాప్రతినిధులమైన మన అందరిది. అది ఈరోజు నేను పోయినానని చెప్పేసి నువ్వంటివి, రేపు నువ్వు పోయినావని చెప్పి నేనంటే ఉద్యోగస్తుడే కదా మన నెత్తి మీద కూర్చుండేది. అది కొంత చాలా వరకు ఆలోచన చేయాలి. ఎవరు అభివృద్ధి చేస్తున్నారని కాదు, ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ముందు ప్రతి ఒక్కరూ అది ఆలోచన చేయాలి. కానీ ఏదో చైర్మన్ పోయినాడు, చైర్మన్ మాట్లాడినాడు, మళ్ళీ వాళ్లకు ఈ వీడియో చూసి మాట్లాడినారో లేకుంటే ఇంకా అక్కడున్న నాయకులు చెప్పింటే విని మాట్లాడినారో నాకైతే అర్థం కావడం లేదు. ఇక రెండోది అభివృద్ధి గురించి చెప్పిన వాళ్ళు ఏం అభివృద్ధి చేసినారు, గతంలో ఏం అభివృద్ధి చేయాలా, ఇప్పుడు మేము అభివృద్ధి చేస్తుంటే మీరు వచ్చి మేము చేసినామని చెప్పుకుంటున్నారు అని. నేను ఎక్కడే కానీ వైసీపీ ప్రభుత్వము ఇప్పుడు చేస్తుందని నేను ఎక్కడా అనలేదు. కౌన్సిల్ కౌన్సిల్లో ఆమోదం తెలిపింటే అని చెప్పాను. అంటే అర్థమైంది, దాంట్లో టీడీపీ వాళ్ళు ఉంటారు, వైసీపీ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. కౌన్సిల్ ఆమోదం అంటే అదే. కనీస పరిజ్ఞానం లేని వాళ్ళు ఇట్లా మాట్లాడుతుంటే నేనేం చెప్పాలా? పరిజ్ఞానం అనేది ఉండాలా. కౌన్సిల్ అంటే ఏందనేది, కౌన్సిల్ అంటే నా ఒక్కని సొత్తు కాదు అది. ఇరవై మంది కౌన్సిలర్లు కలిసి కూర్చొని ఓకే చేసేదాన్ని కౌన్సిల్ అంటారు. ఆ కౌన్సిల్ పర్మిషన్ తీసుకొని ఆ వైర్లు వేయించినది, ఆ కౌన్సిల్ పర్మిషన్ తీసుకొని అక్కడ లైట్లు వేయమని చెప్పినది. గత రెండేళ్ల నుండి ఎందుకు చేయలేదు, గత ప్రభుత్వంలో ఎందుకు చేయలేదు అని చెప్పారు. గత ప్రభుత్వంలో మాకు ఆ ఫిర్యాదు అందలేదు. గత రెండేళ్ల నుండి ఎందుకు చేయలేదంటే ఇంకా గత రెండేళ్ల నుండి ఎప్పుడూ మేము కమిషనర్ గారికి చెప్తూనే ఉన్నాము. కమిషనర్ గారు ఫండ్స్ లేవు, మేమేం చేయగలము, ఫండ్స్ లేవు అని చెప్పారు. ఇప్పుడు జనరల్ ఫండ్, అది కూడా ఇంకోటి ఎమ్మెల్యే గారి ఫండ్ అన్నారు. కానీ ఇది ఎమ్మెల్యే గారి ఫండ్ కాదు, అది కూడా వాళ్ళకి తెలుసో తెలుదో. మన మున్సిపాలిటీ, మన బేతంచెర్ల జనాలు కట్టిన ట్యాక్స్లోని ఫండ్ ఇది. చాలా జాగ్రత్త తెలుసుకోవాలా.
దాని ఆ ఫండుతోనే అక్కడ ఆ వైర్లు వేపించడం కానీ ఆ లైట్లు వేపించడం కానీ జరుగుతున్నది. ఇకపోతే అభివృద్ధి గురించి చెప్పారు. ఇప్పుడు అభివృద్ధి అంటే ఏందో నేను చైర్మన్ అయినాక, నేను చైర్మన్ కాకముందు ఒక రెండేళ్ల ముందు మన ఎక్స్ మినిస్టర్ గారు మినిస్టర్ అయినాక బేతంచెర్లకు ఎంత అభివృద్ధి జరిగిందనేది ఇక మేము చెప్తాము, మీరు వినండి. మీకు చేతనైతే ఆ అభివృద్ధిని కంటిన్యూ చేయడము మొదలు పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా వాళ్ళు నిన్న మాట్లాడినారు. మన మన ఆంధ్ర ప్రజలందరి దౌర్భాగ్యము, మన భారతదేశ ప్రజలందరి దౌర్భాగ్యము, కరోనా వచ్చి రెండేళ్ల కాలం రెండేళ్ల కాలం పోయింది. దాని తర్వాత మన బేతంచెర్ల మండలం అనుకోండి, మన డోన్ నియోజకవర్గం అనుకోండి, ఎంత అభివృద్ధి జరిగిందనేది కేవలం మూడేళ్లలో కేవలం మూడేళ్లలో ఎంత అభివృద్ధి జరిగిందనేది చెప్తాను చూడండి. ఐటీఐ కాలేజ్ కట్టినది నిజం కాదా? స్కిల్ డెవలప్మెంట్ కట్టినది నిజం కాదా? హనుమాన్ నగర్లో నాడు నేడు కింద పద్దెనిమిది రూములు కట్టినది నిజం కాదా? వాల్మీకి భవన్ కడుతున్నది నిజం కాదా? బేతంచెర్లకు రైల్వే గేటు నుండి మన బుగాన్పల్లె రోడ్డు వరకు ఒక మినీ బైపాస్ లెక్క రోడ్డు వేసినది నిజం కాదా? ఎప్పుడూ చేయండి జంగాలపేటలో గత పదహైదు పదహైదేళ్ల నుండి డ్రైన్స్ లేవని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుండో మొత్తుకుంటుంటే ఆ డ్రైన్స్ మొత్తం క్లియర్ చేయించినది నిజం కాదా? దుర్గాపేట దుర్గాపేట బిల్డింగ్లలో ఎన్నో ఏళ్ల నుండి డ్రైన్స్ మాకు డ్రైన్ నీళ్లు పోవడం లేదని చెప్పేసి చేస్తే వాళ్ళందరినీ వాళ్ళ మొత్తం డ్రైన్స్ అంతా క్లియర్ చేసేసి బుగ్గన రాజారెడ్డి గారు అన్నగారు అయినటువంటి బాబురెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకొని ఆయన సహకారంతో ఆయన సైడ్లో డ్రైన్ వేయించేసి బయటికి పంపించిన మాట నిజం కాదా? బయటిపేట కళాల సందు నుండి ఐచెరువులోకి రోడ్డు వేసినది నిజం కాదా? అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతి మనిషికి అవసరమైన నీళ్లు. మూడు వందల నలభై ఒక్క కోట్లతో గోరుకల్లు రిజర్వాయర్ నుండి బేతంచెర్లకు, డోనుకు, ప్యాపిలి మండలాలకు మూడు మూడు మండలాలకు నీళ్లు తీసుకుపోయినది నిజం కాదా? ఈ రోజు ఆ నీళ్లు తెస్తే కనుక ఈ రోజు మీరేమంటారు? నీటి రాజకీయాలు పక్కకు పెట్టండి అంట. ఎందుకు చెప్తున్నారంటే నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. ఆ నీళ్లు సమృద్ధిగా ఉండడానికి కారణం ఎవరంటే రాజారెడ్డి గారు. అది మాత్రం చెప్పరు. నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి నీటి రాజకీయాలు పక్కకు పెట్టండి. అవి తెచ్చిన మనిషి ఎవరయ్యా అంటే ఏం చెప్పరు.
అభివృద్ధి చేస్తే ఎవరు చేసినా కూడా చేసినా అని చెప్పడమే కావాల్సింది. బేతంచెర్ల గత గత కొన్నేళ్లుగా నీళ్లతో ఎన్నో ఇబ్బందులు పడుతుంటే మనకు దొరికిన ఒకే ఒక్క అవకాశం, ఆ ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన బేతంచెర్ల ప్రజలకు ఎల్లవేళలా నీళ్లు ఉండాలని చెప్పేసి గోరుకల్లు నుండి బుగాన్పల్లె తాండ వరకు తెచ్చి బుగాన్పల్లె తాండ కాడ సంపు పెట్టి ప్యూరిఫై చేసి అక్కడి నుండి బేతంచెర్ల సంపుకు నీళ్లు తెచ్చి ఈ రోజు బేతంచెర్లలో రెండు రోజులకు మూడు రోజులకు నీళ్లు వస్తున్నాయంటే కనుక అది రాజారెడ్డి పుణ్యం కాదని నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు. అదే కాకుండా రాజారెడ్డి గారు చేసిన మరో మంచి పని ఏంటంటే ఈ నీళ్లను కూడా ప్రతి ఇంటికి నీళ్లు పోవాలని చెప్పేసి అమృత్ టూ పాయింట్ ఓలో నలభై నాలుగు కోట్లతో ఆ రోజు detail project report D P R detail project report తయారు చేపించి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో టెండర్లు పెట్టే మాట నిజం కాదా? సింగం ప్రాజెక్ట్స్ కట్టేది సింగం ప్రాజెక్టు వల్ల ఆ డిపిఆర్ ఆ టెండర్ను వాళ్ళకు దక్కితే మన ప్రభుత్వం మారితే ప్రభుత్వం మారిన వెంటనే దాన్ని క్యాన్సిల్ చేసేస్తారు. అదే కనుక కాంట్రాక్టర్ని ఇమ్మీడియట్గా పనులు చేసింటే ఈరోజు ట్యాంకులు ఒక్కొక్క ట్యాంక్ ఎటువంటి ట్యాంక్ అండి అది ఆ డిపిఆర్లో ఉండేది. మన ఊర్లో అత్యంత పెద్ద ట్యాంక్ ఏది మన ఊర్లో ఉండేది? కొత్త బస్ స్టాండ్ ట్యాంక్. దానికి నాలుగింతల ట్యాంకులు, అంటే అది రెండు లక్షల లీటర్లది, దానికి నాలుగింతలు అంటే పదింతల ట్యాంకులు. అటువంటి ట్యాంకులు ఐదు ట్యాంకులు బేతంచెర్ల చుట్టూ ఎన్ని నీళ్ళండి. అటువంటి అటువంటి టెండర్ను క్యాన్సిల్ చేపించేసేసి రాజారెడ్డి చేపించినాడని రాజారెడ్డి గారికి మంచి పని మంచి పేరు వస్తుందని చెప్పేసి అటువంటి టెండర్ను క్యాన్సిల్ చేపించారు వీళ్ళు. లేదంటే ఇంకా ఆరు నెలల్లో అంటే ఒక సంవత్సరం ముందే బేతంచెర్లలో ప్రతి ఇంటికి నీళ్లు వారు. ఇదే కాకుండా వాల్మీకి భవన్ వాల్మీకి భవను రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఎట్లా ఉందో ఈ రోజు కూడా అదే పరిస్థితిలో ఉందంటే కనుక మీకు ప్రే మీకు వాల్మీకుల మీద ప్రేమ ఉంటే కనుక దాన్ని ఎందుకు తయారు చేయలేకపోతున్నారు? ప్రతి ఒక్క వాల్మీకి ఆలోచన చేయాలి. ఇది ఐటీఐ కాలేజీ పూర్తిగా కడితే కనుక ఐటీఐ కాలేజీకి మీరు కాలేజీని ఎందుకు షిఫ్ట్ చేయలేకుంటున్నారు? పాలిటెక్నిక్ కాలేజీ పునాది వేస్తే కనుక క్యాన్సల్ చేయించి పారేసి ఎక్కడ రాజారెడ్డికి మంచి పేరు వస్తుందో అని. ఎంఎస్ఎంఈ సెంటర్ ఎంఎస్ఎంఈ సెంటర్ అంటే ప్రతి ఒక్క విద్యార్థి ఐటీఐ కాలేజీ ఐటీఐలో చదివినోడు, పాలిటెక్నిక్ చదివినోడు వాళ్ళ చదువు అయిపోయినాక ఆరు నెలలు ఇంటర్న్షిప్ తీసుకుంటే వాళ్ళ జీవితము బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. డైరెక్ట్గా ముప్పై వేల శాలరీతో ముందుకు వెళ్ళిపోతాడు ఆ విద్యార్థి అని చెప్పేసి ఎక్కడ స్టేట్ మొత్తం మీద మనది రెండో కాలేజీ, ఒకటి వైజాగ్, బేతంచెర్లలో రెండోది. అటువంటి స్కిల్ డెవలప్మెంట్ కాలేజీని తీసుకొని వస్తే, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను తీసుకొని వస్తే ఇంతవరకు మీరు ఎందుకు ఓపెన్ చేయడం లేదో మాకు అర్థం కావడం లేదు. బిల్డింగ్ తయారైపోయి అంత తయారైపోయింది, ఇంతవరకు మీకు మీరు ఎందుకు ఓపెన్ చేయడంలో మాకు అర్థం కాలేదు. ఇవి చూడకుండా లైట్లేలే, లైట్ల రాజకీయము ఏందండి ఇది? విద్యార్థుల భవిష్యత్తు చూడరంటే కనుక లైట్ల రాజకీయము, నీళ్ళ రాజకీయం అయిపోయింది, లైట్ల రాజకీయం వచ్చింది అంటారు. ఇంకా కందకం గురించి ఇంకొక ఆయన కౌన్సిలర్ గారు, టీడీపీ కౌన్సిలర్ గారు రోడ్డు గురించి చెప్పారు. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, రెండు వేల మున్సిపల్ రెండు లాస్ట్ మున్సిపల్ ఎన్నికలప్పుడు మొత్తం టీడీపీ వాళ్ళు చూపించినది ఏందయ్యా అంటే, కందకం ఇట్లుంది, ఇన్ని రోజులు వీళ్ళు ఉన్నాడు, ఇది కందకాన్ని ఏం చేయలేదు అన్నాడు. అన్నాడా లేదా? అటువంటి కందకాన్ని అత్యంత సుందరంగా తయారు చేసినాడు. ఆ తయారు చేసే విధానంలోనే అక్కడ ఉండే సాకల్పేటకు పోయే రోడ్డు ఎత్తు లేపాలా, లెవెల్ చేయాలా అని చెప్పేసి, ఆ కందకం అయిపోయినాక ఆ లెవెలింగ్ని బట్టి ఆ రోడ్డు వేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఉంటుంది. ఆ కందకం అయిపోయేసరికి మన గవర్నమెంట్ లేదు. సరే, అప్పటికి కూడా కాంట్రాక్టర్ను రోడ్డు వేయాయా అని చెప్పాము. చెబితే మూడు కోట్లు బిల్లు రావాలా, ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. గత పద్దెనిమిది నెలల నుండి ఆ కాంట్రాక్టర్కు మీరు ఎందుకు డబ్బులు ఇవ్వడం లేదయ్యా? ఎందుకు ఇవ్వడం లేదు డబ్బులు? లేకుంటే ఇంతవరకు ఉంటుందా? ఇదే మీరు ప్రజలను కోరుకునేది. ప్రజల క్షేమం కోరుతామని చెప్తారు, మేము డెవలప్ చేస్తామని చెప్తారు. ఇదే మీరు డెవలప్మెంట్. ఒక కాంట్రాక్టర్కు బిల్లు ఇవ్వనందుకు ఇన్ని రోజులు ఆ రోడ్డు నిలబడింది. ఇక సిద్ధప్పగుడి ట్యాంకీ గురించి చెప్తున్నారు. సిద్ధప్పగుడి ట్యాంకీ కింద కింద అది మొత్తం ఆ ట్యాంకీకి కింద పిల్లర్లు కూడా అన్నీ చెడిపోయింటే మొత్తం తయారు చేయమని చెప్పి మేమే పట్టుకొని వచ్చి ఒక అతన్ని తయారు చేపిస్తే అతను పిల్లర్లు అన్నీ తయారు చేసినాక బిల్లు ఇయ్యంటే ఇంతవరకు బిల్లు ఇవ్వలేదు. మళ్ళా ఈ రోజు మటుకు మూతేయలేదని చెప్తారు. ఈ రోజుకి బిల్లులు ఇలా పద్దెనిమిది నెలల ఈ గవర్నమెంట్ వచ్చి ఈ రోజుకి ఆ కాంట్రాక్టర్కు బిల్లులు లేదు. మళ్ళా సిద్ధప్ప గుడి మూత గురించి మాట్లాడతారు వీళ్ళు.
ఇదే దుర్గాపేటలో నీళ్లు లేవంటే కనుక బోరు వేపించి ప్రైవేటు స్థలమైన ఒక అతని ప్రైవేటు స్థలము నా సొంత డబ్బులతో అతన్ని రిక్వెస్ట్ చేసుకొని ఆ ప్రైవేటు స్థలం తీసుకొని అతని నుండి వేరే చోట స్థలం ఇప్పించి అతనికి అక్కడ సింటెక్స్ డబ్బాలు అవి సిస్టమ్స్ కట్టాం, ట్యాంకులు. ఎందుకు చేశామది? ప్రజల కోసము. మీరు అర్థం చేసుకోవాలా, డెవలప్మెంట్ ఏం చేశారని చెప్తున్నారు. ఇదే దుర్గాపేట బిల్డింగ్లలో కమ్యూనిటీ టాయిలెట్లు కావాలంటే కట్టాము. ఇదే సంజీవ్ నగర్లో కమ్యూనిటీ టాయిలెట్లు కావాలంటే కట్టాము. ఇదే సంజీవ్ నగర్లో నీళ్లు లేవంటే కనుక బోరేసాము. ఇదే సంజీవ్ నగర్లో కొన్ని ఏళ్ల నుండి కొండపైకి రోడ్డు వేయలేకుంటున్నారంటే కనుక కాంట్రాక్టర్లను బంగపోయి బతిమాలి రోడ్లు వేయించాము. ఇంకా రెండు రోడ్లు వేయాలా? ఇప్పుడు మీరు వేస్తారేమో వేయండి ఆ రెండు రోడ్లు. మేము ఎంత కష్ట ఎంత కష్టపడి మేము రోడ్లు వేయించామో మాకు తెలుసు. ఇప్పుడు వేయండి ఆ రోడ్లు, మీకు తెలుస్తుంది ఆ కష్టం ఏందనేది. ఇంకా బయటపాడ గురించి రోడ్లు గుంతలు పడినాయి, అది పడినాయని ఒక ఒకడు ఒక అతను మాట్లాడాడు. అసలు ఆ రోడ్డును ఎందుకు ముట్టలేదు అనే దానికి కూడా మీకు సమాధానం చెప్తాను. ఇదే Amrut two point O tender అయిపోయిందని చెప్పేసి టెండర్లు వస్తున్నాయి, రోడ్లన్నీ తవ్వాలా. నేను గతంలో కూడా మీకు అందరికీ చెప్పాను, కొన్ని రోడ్ల గురించి అడిగింది. అయ్యా రోడ్లు ఇప్పుడు వేస్తే కనుక మళ్ళీ అమృత్ టూ పాయింట్ ఓలో పైప్ లైన్ కోసం మళ్ళీ రోడ్లన్నీ తవ్వాల్సిందే, తవ్వుతే కనుక అంతా చెడిపోతుంది, వాళ్ళు వచ్చినప్పుడు పైపులు వేసేసి వాళ్ళే రోడ్లు వేస్తారు అని చెప్పేసి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. ఇది ఏది తెలుసుకోకుండా ఇష్టం నోటికి ఏం పట్టుకొస్తే అది మైక్ ఉంది కదా అని మాట్లాడడం కాదు, అసలు ఎవరు ఏం పని చేసినారు, ఎట్లా చేసినారు అనేది ఆలోచన చేసి మాట్లాడాలి. సరే, పద్దెనిమిది నెలల నుండి వీళ్ళు మీరు ఏం చేసినారో ఒకసారి చెప్పింటే, మేము ఇది చేసినామని చెప్పింటే మేము కూడా సంతోషపడదు, వీళ్ళు బ్రహ్మాండంగా చేసినారులే. ఇంకా ఎస్సీ సప్లాన్ నిధులు వచ్చినాయి కాబట్టి మేము రోడ్లు వేసుకుంటున్నాం అంటున్నారు. అయ్యా ఎస్సీ సప్లాన్ నిధులు కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ తెలుగుదేశం గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ అనేది ఏముండదు, అవి ఎప్పుడైనా వస్తూనే ఉంటాయి మున్సిపాలిటీలకు. మున్సిపాలిటీలకు కంటిన్యూ ఆ నిధులు అనేవి వస్తుంటాయి, డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మేము తెచ్చినాము అంటే కనుక ఎమ్మెల్యే నుండి స్పెషల్ ఫండ్స్ కొన్ని వస్తాయి, అవి తెప్పిస్తే మేము తెచ్చినామని చెప్పుకోవాలా. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ మేము తెప్పించినాము, ఎస్సీ సప్లాన్ ఫండ్స్ మేము తెప్పించినామంటే అవి అవి రావు. కనీస పరిజ్ఞానంతో మాట్లాడండి. కూడా ఏమంటే ఇక్కడ చెప్పకూడదు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడులో మేము డిపిఆర్ తయారు చేసి మేము పంపించింటే వచ్చినట్టు.
ఇదే అమృత్ టూ పాయింట్ ఓ మేము అంటే రెండు వేల ఇరవై మూడులో మేము డిపిఆర్ తయారు చేసి మేము శాంక్షన్ చేపించి బేతంచెర్లలో ఐదు అతిపెద్ద ట్యాంకులు, ఒక్కోటి ఎనిమిది లక్షలు, పది లక్షలు, ఆరు లక్షల లీటర్ల ట్యాంకులు. అంటే మన కొత్త బస్ స్టాండ్ ట్యాంకుకు మూడింతలు, నాలుగింతలు, ఐదింతలు ఉండే ట్యాంకులు, అంత పెద్ద ట్యాంకులు మేము డిపిఆర్ తయారు చేపించేసేసి ఒకటి సిద్ధమ్మ గుడి కాడ, ఒకటి కోటపేటలో, ఒకటి మన సాయి ధరణిలో, ఒకటి కొత్త బస్ స్టాండ్లో, ఒకటి సంజీవ్ నగర్ కొండ మీద. కనీసం ఇదన్నా తెలుసో తెలుసో వాళ్ళకు, మాకైతే తెలియదు. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసిన నేను కాబట్టి, దగ్గరుండి చేపించిన నేను కాబట్టి, నాకు ఆ పరిజ్ఞానం ఉంది కాబట్టి నేను ఈరోజు చెప్పగలుగుతున్నాను. లెవెల్స్ లెవెల్స్ అనేవి వాటర్ ఇడిస్తే ముప్పై అడుగుల ఎత్తుకు వితౌట్ మోటార్ నీళ్లు పోయేటట్టు, వితౌట్ మోటార్తో ముప్పై అడుగుల ఎత్తు వరకు నీళ్లు పోయేటట్టు మేము ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించినాం. ఇంత క్లియర్గా మేము చేసి పెట్టినాము. మీరు కాంట్రాక్టర్కు సింగం ప్రాజెక్ట్స్ వాళ్ళకి ఫిబ్రవరిలో టెండర్ అయిపోతే ఏమంటే అప్పుడు ఎలక్షన్లు కాబట్టి అతను స్టార్ట్ చేయలేదు. ఆఫ్టర్ ఎలక్షన్స్ గవర్నమెంట్ ఏదైతే ఉంది, బేతంచెర్ల ప్రజల మంచితనాన్ని, బేతంచెర్ల ప్రజల కోరిక మేరకు మీరు ఎమ్మడే స్టార్ట్ చేయాల్సింది వర్క్. ఎందుకు క్యాన్సిల్ చేశారు టెండరు? ఎందుకంటే అది రాజారెడ్డి చేపించినాడు, మొత్తం రాజారెడ్డికి మంచి పేరు వస్తుందని చెప్పి క్యాన్సిల్ చేశారు. మళ్ళీ ఈరోజు ఏం చేసినారు? ఫ్రెష్గా మళ్ళీ టెండర్లకు పిలిచినారు. అంటే రెండేళ్ల రెండేళ్ల కాలాన్ని బేతంచెర్ల ప్రజలకు రెండేళ్లు నీళ్లు రాకుండా బేతంచెర్ల ప్రజలకు దూరం చేసినారు మీరు. ఇదే రాజకీయం అంటే. పోతుంటే కనుక ప్రజలు అనేవాళ్ళు మాకు మంచి చేసినామని చెప్తారా కానీ మా కడుపు కొట్టినామని కాదు. మీరు ఇప్పుడు ఓటి ఏరియాలకు ఆడపిల్లను ఒక ఆడపిల్లను అడుగుకోండి, ఏమ్మా నీకు పదహైదు వందలు వచ్చినాయా అని ఏం చెప్తారో తెలుస్తుంది. పోయి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళను వాల్మీకులను లేకుంటే బీసీ కులస్తులను ఎస్సీ కులస్తులను అడుగుపోండి, ఏమయ్యా నీకు పింఛన్ వచ్చిందా, అది మాత్రం అడగరు, దానికోసమే పోరాడరు. అయ్యా మా పిల్లల కోసము భవిష్యత్తు కోసము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వచ్చింది, అది ఎందుకు ఇక్కడ ఇంకా రన్ను కాలేదని అడగండి, అది మాత్రం అడగరు. లైట్ల రాజకీయం అంటారు. వాల్మీకి భవన్ వాల్మీకుల కోసము వాల్మీకి భవన్ కట్టినారు, అవును అది మధ్యలో నిలబడిపోయింది, దాన్ని కంప్లీట్ చేసి వాల్మీకులకు అందరికీ మంచి చేద్దామని చెప్పి చేయండి, అది చేయరు, లైట్ల రాజకీయం అంటారు.
ఇదే రాజకీయము. మేము ఇంత డెవలప్మెంట్ చేసినాం కాబట్టి ఆ లైట్ల రాజకీయాలు అవి ఇవి మాకు తెలియవు. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మేమైతే టీడీపీ ప్రభుత్వం ఉంది, ఇంకొక ప్రభుత్వం ఉందని చేయలేదు. మున్సిపాలిటీ అనే దానికి నేను చైర్మన్ని, కమిషనర్ అనేవాడు నేను ఎక్కడికి పిలిచినా రావాలా. మీకు అందరికీ తెలియని విషయం అదేనేమో, మీకు తెలియదనుకుంటున్నాను. కమిషనరు నా పరిధిలోనే ఉంటాడు, ఇంజనీర్ గారు నా పరిధిలోనే ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళతో పని చేపించుకోవాల్సిన అవసరం మాకుంది. మేము ప్రజల పక్షాన ఉంటాం కాబట్టి మేము ఖచ్చితంగా అక్కడ సమస్యలను మేము లేవనెత్తుతూనే ఉంటాము. మీకు చేతనైతే అదే కమిషనర్ గారికి గట్టిగా చెప్పి మీరు పని చేపియండి, అంతేగాని ఒక ఉద్యోగస్తుని ఇట్లా వెనకేసుకురాకండి. మీరు ఇట్లా వెనకేసుకొస్తే మాకు కొన్ని అనుమానాలు కలుగుతాయి. మీకు కమిషనర్ గారికి ఏమన్నా కుంభకం ఉందేమో మాకైతే అర్థం కావడం లేదు. మాకు ఇంకా ఇట్లాంటి అనుమానాలు ఎక్కువైతాయి. ఉద్యోగస్తుని వెనకేసుకొస్తున్నారంటే మాకు ఇవే ఇవే అనుకుంటాం.